అందుకని డ్రామానేమో.
ఇప్పుడు గతంలో ఇదే సినిమా పెద్దలు జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఆయన కూడా అన్నారు ఏంటంటే మీకు భూములు ఇస్తాము విశాఖ దగ్గర అని చెప్పారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డిని కూడా కలిసినారు. మరి రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏం గమనించారు మీరు?
ఈ జగన్ రెడ్డి ఇంకా చాలా బెటర్గా కనీసం చంద్ర ఇంటికి వచ్చినప్పుడు బయటకు వచ్చి రిసీవ్ చేసుకుని తీసుకెళ్ళి తన డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టుకుని భార్యతోటి వడ్డన చేసి భార్య వడ్డించి భోజనం పెట్టి మళ్ళీ బయట దాకా వచ్చి సెండ్ ఆఫ్ పంపించాడు.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఆ తర్వాత ప్రోటోకాల్ ప్రకారం చీఫ్ మినిస్టర్ ఛాంబర్, ఇప్పుడు ఇంట్లో కలిసినప్పుడు ఇంట్లో ఇల్లు పర్సనల్, అక్కడికి వెళ్ళినప్పుడు చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అది.
ఉమ్, అవునవును. ఆ,
ఆ సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ప్రోటోకాల్ ఉంటాయి. ఎవరైనా సరే గవర్నర్సు, ప్రెసిడెంట్స్, డిప్యూటీ ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు, ఆ స్థాయి చీఫ్ జస్టిస్ ఇలాంటి స్థాయిలో ఉన్నవాళ్ళు వస్తే తప్పితే మిగతా ఎవరైనా అక్కడ గేటు దగ్గర ఆగాల్సిందే బండి, అక్కడ నుంచి నడుచుకుంటూ రావాల్సిందే.
ఉమ్.
That is protocol, security, రకరకాల కారణాలు ఉంటాయి కదా. ఈ రావడానికి అందరికి అన్ని కార్లు లోపల రావడానికి ఉండదు. దాన్ని ప్రజలకి ఈ మాత్రం ఈ డీటెయిల్స్ తెలియదు కనుక ఈ కూటమి మీడియా మొత్తం ఏదో అవమానించారు, నడిపించారు, తిప్పించారు, తొక్కిచ్చారు అని నమస్కారం పెట్టి, నమస్కారం ఆయన పెట్టింది చిరంజీవి కాదు.
అంటే దండం పెట్టించారు చిరంజీవితో,
చిరంజీవి ఏమో అంత
అంటే చిరంజీవి జగన్కి పెట్టించారు అని.
జగ చిరంజీవి ఎవరికి పెట్టారు? జగన్కు పెట్టలా, సీఎం పోస్టుకు పెట్టాడు.
ఆ, కుర్చీకి పెట్టారు.
ఒక ముఖ్యమంత్రి కుర్చీకి గౌరవం అది, ఆ గౌరవాన్ని నమస్కారం పెట్టాడు.
అదే అదే. ఆ,
దానికి చిరంజీవి పెట్టించుకున్నాడు. ఈ చిల్లర ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ మీడియా, వాళ్ళ కూటమి మీడియా, చిల్లర మీడియా వాళ్ళు దాన్ని ప్రాపగండ చేశారు. ప్రజలకు కూడా అంత అవగాహన లేకపోతే నమ్మేశారు ఏదో. ఇప్పుడు మరి ఆ నోళ్ళు ఏమైపోయినాయి? ఇవాళ మరి ఇదే రేవంత్ రెడ్డి గంట సేపు వెయిట్ చేయించాడు.
ఉమ్.
వాళ్ళందరూ వంగి వంగి నమస్కారాలు పెట్టారు. ఒక మురళీమోహన్ అవ్వచ్చు, ఒక నాగార్జున అవ్వచ్చు, ఒక వెంకటేష్ అవ్వచ్చు, ఒక దిల్రాజు అవ్వచ్చు, అందరూ వంగి వంగి నమస్కారాలు పెట్టారు.
నాగార్జున
ఆయన అందరికీ ఆయన గ అది ఇది గంట సేపు వెయిట్ చేయించి వచ్చాడు. వీళ్ళు కూర్చున్నారు టయానికి వెళ్ళిపోయి, ఆయన గంట సేపు తర్వాత వచ్చాడు. పక్క రూమ్లోనే ఉంటూ ఏ జోకులు వేసుకుంటూ వచ్చాడు గంట తర్వాత వచ్చేసేసి రావటమే, ఆయన వచ్చే ముందే వీళ్ళ వీళ్ళు ఏ కోరికతో వచ్చారో దాన్ని బ్లాస్ట్ చేసేసాడు. వీళ్ళు అడుక్కుంటానికి తెచ్చుకున్న బొచ్చిని వాళ్ళు ఎంటర్ అవడానికి ముందే పగలగొట్టేశాడు ఆ బొచ్చిని. మీకేమీ ఇవ్వట్లేదు, మీకేమి అని చెప్పేశాడు. ఇది చెప్పినాక ఇంకేం మాట్లాడాలి, ఏం మాట్లాడటం లేక ఏదో ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కట్టాలని ఒక మహానుభావుడు,
హాలీవుడ్ హాలీవుడ్ లాగా హైదరాబాద్
హాలీవుడ్ లాగా హైదరాబాద్ చేయాలని మరొక మహానుభావుడు, నెట్ఫ్లిక్స్ ఇక్కడ తీసుకురావాలి. ఇవన్నీ కోరికలు, అందరి కోరికలే. ఎప్పటికీ ఎప్పటికీ ఇప్పుడు తక్షణం అయ్యే కార్యక్రమం కాదు కదా, తక్షణ సమస్యల పరిష్కారం కాదు కదా. తక్షణ సమస్యలు పదిహేను ఇష్యూలు ఉన్నాయి ప్రభుత్వం ముందు. అవి దాని గురించి అసలు ఒక మాట మాట్లాడాల. వచ్చాం కనుక అది లేదన్నాడు కనుక ఏదో ఒకటి చెప్పేసేసి ఈయన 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 ఏమంటే ఈయనంట రేవంత్ రెడ్డి అంటే హాలీవుడ్ స్థాయికి ఇండస్ట్రీ తీసుకెళ్తాడు, ఈయన ఏం తెలుసో తీసుకెళ్తాడు. ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ స్థాయికి ప్రభుత్వాలు కావు తీసుకెళ్ళాయి. మన రాష్ట్రం మన దేశంలో ప్రభుత్వాలు కాదు. ఇప్పుడు బాహుబలి ప్రభుత్వం తీయమంటే తీసారా, ప్రభుత్వ సపోర్ట్ ఉంటే తీసారా? ఒక ఇండివిజువల్ వ్యక్తి ఇండివిజువల్ వ్యక్తి తన వాళ్ళ కుటుంబ వాళ్ళ టీంకి ఒక కోరిక, ఈ మార్కెట్ ఎంత ఉంది, దీని మార్కెట్ మనం పెంచడానికి మనం వెళితే వెళ్ వెళ్ళొచ్చు అని ఒక సక్సెస్, ఒక ట్రయల్ చేశారు. ట్రయల్ సక్సెస్ అయింది. ఇవాళ అందరికీ ఆ దారి తెలుసుకుంది. ఆనాడు సినిమాస్కోప్ టీమ్ వరవడి మొదలెట్టమని కృష్ణ గారికి ప్రభుత్వం అని చెప్పింది కాదు. కృష్ణ గారు ఉంది మారి ఇంటర్నేషనల్ సినిమాస్కోప్ ఎంటర్ అవుతుంది మార్కెట్లోకి, దాన్ని మనం ముందు తెలుగు తీసుకురావాలని ఆయన మొదలెట్టాడు. ఇవాళ సినిమాస్కోప్ అనేది ఆ రోజున మొత్తం విస్తృతమైంది. సో ఇక్కడ ఇండస్ట్రీ మేము మా మేధస్సుతోటి, మా మా ఐడియాలజీ, మా టాలెంట్, మా టెక్నీషియన్స్ టాలెంట్స్, మా యొక్క టెక్నీషియన్స్ కెమెరామెన్స్ యొక్క విజను, దీంతో మేము ముందుకు వెళ్తూ ఉంటాం. దాన్ని క్యాచ్ చేద్దాం, అది క్యాచ్ చేద్దాం, మేము వెళ్తూ ఉంటాం. అది ఆటోమేటిక్గా ఇండస్ట్రీ ఆ స్థాయికి వెళ్తా ఉంది. వాళ్ళు ఈ స్థాయికి వచ్చిందంటే ఇండస్ట్రీ ప్రభుత్వాలు కాదు, ప్రభుత్వాలకి ఏం సంబంధం? ప్రభుత్వాలు ఏమి వాళ్ళకి అంత బ్రెయిన్స్ ఉంటే మా ఇది మా బ్రెయిన్స్ తోటి మా మేధస్సు మదించి, మా సినిమా ఇండస్ట్రీలోని మేధస్సు మదించి వేసే వ్యూహాలు, అందువల్ల ఒక్కొక్క మెట్టు అలా ఎక్కుతూ వెళ్తాం. ఈ వీళ్ళకేముంది, వీళ్ళకేం తెలుసని వీళ్ళు ఏదో చేస్తాడంటే వీళ్ళకి ఏం తెలుసు చేస్తాడు అని పిచ్చి కోతలు అంతే. అది అది జరిగే వాటి గురించి మాట్లాడేసేసి అసలు విషయాన్ని అప అసందర్భమైన అర్ధరహితమైన నాలుగు కండిషన్లు పెట్టాడు. ఒకటి, గద్దర్ది మీరు అంగీకరించాలి అవార్డు.
అవార్డు ఇచ్చారు.
బుద్ధి ఉందా? గద్దర్ పేరు మీద ఒక, ఆయన పేరు మీద ఒక అవార్డు ఇవ్వండి, ఒక రఘుపతి వెంకయ్య అవార్డు లాగాను, ఒక ఇలాగాను అలాగ ఒక అవార్డు ఇవ్వండి, ఆయన పేరుకి గౌరవం ఉంటుంది. ఆయన పేరు మీద మొత్తం ఈ అవార్డు ఇవ్వాలంటే ఎట్లా? నంది అవార్డు బదులు అవార్డు ఇవ్వాలంటే ఎట్లా? నంది అవార్డు అనేది కామన్. ఎందుకు పెద్దలు ఆనాడు కామన్ పేర్లు పెట్టారు? కామన్ పేర్లు ఎందుకు పెట్టారంటే వ్యక్తిగతమైతే ఆ వ్యక్తి యొక్క ఫాలో. ఇప్పుడు గద్దర్, గద్దర్ అనగానే ఆయన పాలసీ ఏంటి, ఆయన ఫిలాసఫీ ఏంటి?
కమ్యూనిజం, నక్సలిజం.
నక్సలైట్లు, మావోయిస్టులు, వాళ్ళ సింపతైజర్. ఇప్పుడు ఆయన ఆ ఫిలాసఫీలో ఉంటారు. ఆ ఫిలాసఫీ నేను ఎలా అంగీకరించను? నేను వ్యతిరేకిస్తాను కదా ఆ ఫిలాసఫీని. ఆ ఫిలాసఫీని మీద ఆయన అవార్డు ఇవ్వమంటే నేను అలాంటి సినిమా తీయాలయ్యా?
ఆయనేమో ఆయనేమో నంది అవార్డును తిరస్కరించాడు. ఎందుకని? నా ఫిలాసఫీకి వ్యతిరేకమని. మరి ఆయన ఫిలాసఫీకి వ్యతిరేకమైన వ్యతిరేకమని ఆయన తిరస్కరించినప్పుడు ఆయన ఫిలాసఫీకి వ్యతిరేకమని నేను ఎలా అంగీకరిస్తాను? సో ఆయన పేరు మీద ఒక అవార్డు, స్పెషల్ అవార్డు ఇవ్వండి, నో ప్రాబ్లం. ఆయన ఫిలాసఫీకి దగ్గరికి ఎవరు సినిమా తీస్తారో దాన్ని చూసుకుని ఇవ్వండి, అది వేరు. నంది పేరు మార్చాలనుకుంటే మార్చుకోండి. వాళ్ళు సింహాన్ని పెట్టారు కదా ప్రభుత్వం, దాన్ని కూడా మార్చుకోవాలా? దాన్ని కూడా మార్చుకోవాలని మీకు గత ప్రభుత్వం ఏం పెడితే అది మార్చుకోవాలని పిచ్చి ఆలోచనలు ఉన్నారు కదా. కురచేయి తీసి పరచేయి పొరచేయి అన్నట్టు వాళ్ళు ఏం చేస్తే అది మార్చాలి. వాళ్ళు టీఆర్ టీఆర్ఎస్ అంటే టీజీ అని మార్చాలి. వాళ్ళ బతుకు తెలంగాణ తల్లి ఫోటో వాళ్ళు ఒకటంటే మనం ఒకటి పెట్టాలి. అలాగే వాళ్ళు ఏం చెప్పి ఏం చేసినా అది మార్చాలనే పిచ్చి ఆలోచన మార్చుకోండి. అది కూడా సింహ కాదు, సింహ కాదు అంటే ఏం మార్చుకోవాలి? అరే తెలంగాణ మహాకవి అయ్యా, తెలంగాణ మహాకవి దాశరథి రాసిన పాట ఉంది, కోటి రతనాల వీణ తెలంగాణ అన్నాడు. ఆ వీణ అవార్డు అని పెట్టు. కోటి రత్నాల వీణ తెలంగాణ అన్నాడు కదా ఆయన. ఆ వీణ నంది కాదు, సింహం కాదు, వీణ అను కామన్ అందరికి వీణ అవార్డ్స్ అని పెట్టి బ్రహ్మాండంగా మీ మన కవి మహాకవి రాసిన మా మా పదం పద్యంలోంచి పా పదం పదం వీణ అనేది ఒట్టి వీణ కాదు, కోటి రత్నాల వీణ తెలంగాణ. అది తెలంగాణ అంటే ఒక వీణతో పోల్చాడు ఆయన. సో బ్యూటిఫుల్ వీణ మీద ఇవ్వండి వీణ అవార్డ్స్ అని, బ్రహ్మాండంగా ఉంటుంది, అందరికీ ఆనందంగా ఉంటుంది కదా. అది అలాంటి ఆలోచన లేకుండా ఏదో అర్ధరహితంగా ఏదో ఒకటి, అదొకటి. నెక్స్ట్ ఇదేది కుల కులగణన కుల కుల విభజన కులగణన గురించి అది మీ పాలసీ, అది మీ రాజకీయ పాలసీ, రాజకీయ ఎజెండా, అది మీ యొక్క కాంగ్రెస్ ఎజెండా, జాతీయ ఎజెండా కాదు. జాతీయ ఎజెండా అయితే అందరూ కాదు, జాతీయ ఎజెండా కాదు. మీ కాంగ్రెస్ ఎజెండా అనేక పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, అనేక రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. అది మీ రాజకీయ ఎజెండా. మీరు పోరాడతారో, మీ రాహుల్ గాంధీ అంటున్నాడు, దానికి మీరు భజన చేస్తున్నారు, అది జరుగు చేసుకోండి, మీ రాజకీయ ఎజెండా. దానికి మమ్మల్ని సపోర్ట్ చేయమని, మమ్మల్ని ప్రాపగండ చేయమంటారేంటి? మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు? మాదే బారా మా దీంట్లో ఇండస్ట్రీలో అన్ని పార్టీలు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మాకు మాకు ఒకళ్ళు మీ మీకోసం మా ఇండస్ట్రీ మొత్తం రేపొద్దున ఇది మొదలెడితే రేపొద్దునే ముస్లిమ్స్కి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అంటారు, దాన్ని కూడా మమ్మల్ని ప్రాపగండ చేయమంటారు. సో మీ ఓట్ల బ్యాంక్ కోసం మీరు ఏదో చేస్తూ ఉంటారు, మీరు చేసుకోండి, అది రాజకీయ ఎజెండా. దానికి మమ్మల్ని అడగటం ఎంత ఉచి అనైతికం అది అది అన్నాడు. ఏదో ఒకటి ఏదో ఒకటి అన్నాడు, వాగేశాడు ఆయన. నెక్స్ట్ మూడోది టెంపుల్స్ను ఆలయాలకి మేము ఇన్వెస్ట్మెంట్లు అంట. టెంపుల్కి ఆలయాలకి టెంపుల్కి టూరిజంకి మేము మా నుంచి పెట్టుబడులు ఏంటి, ఇన్వెస్ట్మెంట్ మమ్మల్ని చేయమంటే ఏమైనా ఉందా? ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని, ప్రజలు అధికారం ఇచ్చారు మీకు, ఇవన్నీ పరిపాలించమని. ఈ పరిపాలించడానికి మీ దగ్గర ఉన్న అధికారాలు ఉన్నాయి, మీకు అధికారం ఇచ్చింది ప్రజలు, ఇవన్నీ మిమ్మల్ని చూసుకోమని. టూరిజం కాపాడండి, మీరు తినకుండా ఆ టూరిజం మీద వచ్చే ఫండ్స్ని కానీ వీటికి వచ్చే ఫండ్స్ కానీ మీరు మింగేయకుండా జాగ్రత్త చెయ్యండి అని మీకు అధికారం ఇచ్చారు. మీరు ఆ బాధ్యత మా మీద తోస్తారేంటి? మేము గుళ్ళు గోపురాలకి మేము ఏం చేయాలో మాకు తెలుసు, మేము చేసుకుంటాం. మేము వెళ్ళినప్పుడు, మేము షూటింగ్లు చేసినప్పుడు కానీ ఇంకో వెళ్ళినప్పుడు కానీ అన్నదాన కార్యక్రమం ఇంకోటికి ఏమంటాం మేము చేస్తూ ఉంటాం. మీరు చేయాల్సింది మీరు చేసుకోండి, మీరు ప్రభుత్వం చేయాల్సిన బాధ్యతను మా మీద రుద్దుతారు ఎందుకు? To escape from your responsibility. A cinema వాళ్ళు అపచెప్పే వాళ్ళు చేయలేదని మా మీద అనడానికి మీరు మీరు తినడానికే సరిపోవట్లేదు. మీ మీరు అవినీతి మానేస్తే ఇవన్నీ చేయొచ్చు. ప్రభుత్వ పాలనలో భాగం అది. ఆ ప్రభుత్వ పాలన మీరు చేయాల్సింది మా మీద పెడతారేంటి? ఇంకోటి అన్నీ అన్నీ అనైతిగా మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు మాట్లాడినా ఈయన దౌర్భాగ్య మాటలు కదా. ఇంకోటి ఏమంటాడు, సినిమాలో రాజకీయాలు పెట్టద్దు అంటాడు. సినిమాలో రాజకీయాలు పెట్టద్దు ఏంటి? రాజకీయాలు ఉంటాయి, సినిమాలో ఉంటాయి.
కేటీఆర్ ఆగినట్టుగా.
ఇండియా సినిమా అనేది nothing but reflection of the public, సమాజం యొక్క సొసైటీ యొక్క రిఫ్లెక్షనే. It is a reflection of the society, it is a mirror. Cinema is a mirror of the society. కనుక మేము చెప్తాం, సొసైటీలో ఏముంటాయి చెప్తాం. ప్రభు రూలింగ్ పార్టీకి భజన చేయమని చెప్ చెప్తే ఎట్లా? మీరు రూలింగ్ పార్టీకి భజన చేయడానికి మేము లేము. మేము ఉన్న సమస్యలు ఎత్తి చూపడానికి రాజకీయాల్లో లొసుగులు ఉంటే రాజకీయ సినిమా తీస్తాం ఆ లొసుగుల్ని. కనుక ఆల్ these things అదొక తప్పుడు సంకేతము. ఒక్కటి దానిలో ఏదో మళ్ళీ డ్రగ్స్కి మీరు ఉపయోగపడాలి. ఓకే, డ్రగ్స్కి మేము చేస్తాం, ఆల్రెడీ చేస్తున్నారు, చేస్తారు. దానికి కూడా ఏమడుగుతానంటే వీళ్ళేమో సినిమా వాళ్ళు ఏమన్నా తోపులా, తురుముఖాన్లా, వీళ్ళు ఏమన్నా దీంట్లో ఫోన్ చే ఫైట్ చేశారా ఏంటంటే వీళ్ళు గాడిద గుడ్డు అని మాట్లాడతాం ఒక ఒక నోటితోటి. అదే నోటితోటి వాళ్ళు చేస్తేనే ప్రాపగండ, వాళ్ళు చేస్తేనే ప్రజల దగ్గరికి వెళ్తుంది అంటావు. ఈ తురుముఖాన్లు నువ్వే తురుముఖాను కదా, నువ్వు చేసుకోవచ్చు కదా, నువ్వే తురుముఖాను, నువ్వే వాళ్ళు ఏమైనా తురుముకాలా, వాళ్ళు ఏమైనా తురుముకాలా అనేటప్పుడు వాళ్ళు ఎందుకు నీకు, నువ్వు చేసుకోవచ్చుగా, మళ్ళీ అప్పుడేం వాళ్ళు కావాలి. ఈ ఏదో అర్ధరహితంగా అనర్థ అనర్థ అనర్థంగానూ మాట్లాడే మాటలు తప్పితే ఇంకోటి కాదు. మన మీటింగు మాట్లాడిన పవన్ కళ్యాణ్ నోరు ఏమైంది? వాళ్ళ అన్నయ్య దండం పెడితే నే ఆయనకి సమస్య వచ్చింది. మరి మిగతా హీరోలు దండం పెడితే వాళ్ళందరూ హీరోలు కదా ఆయన దృష్టిలో. నాగార్జున హీరోగా దండం పెట్టి తప్పు, దండం పెడితే ఆయన రిసీవ్ సరిగ్గా రిసీవ్ కూడా దండం కాదు.
అంటే రేవంత్ చేసింది కరెక్టే అంటున్నాడు ఆయన. రేవంత్ చేసింది కరెక్టే అంటున్నాడు.
చిచ్చిచ్చి ఎవరన్నారు?
పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
అదే పవన్ కళ్యాణ్, అతనికి పవన్ కళ్యాణ్ గత పవన్ కళ్యాణ్ వేరు, ప్రశ్నిస్తానని వచ్చి డామ్ డూమ్ డకారని మాట్లాడారు. ఈ మధ్యకాలంలో ఆయన ఈ అధికారం కోసం అబద్ధాలు ఆడిన పవన్ కళ్యాణ్, అధికారంలోకి రావటం కోసం ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు అబద్ధాలు ఆడిన పవన్ కళ్యాణ్, ఆరు హామీల్లో తను కూడా తను ఉండి ఇదిగో ఇదిగో నా నేను బాధ్యత అని ఇచ్చి వాళ్ళ తోక ముడుచుకుని చంద్రబాబు వెనకాల దాక్కుంటున్న పవన్ కళ్యాణ్, ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు అయిపోయాడు. రేవంత్ రెడ్డిని పొగుడుతున్నాడంటే గతి లేక పొగుడుతున్నాడు. ఎక్కడ రేవంత్ రెడ్డి తన తన ఆస్తుల మీద తన మీద నాగార్జున మీద దాడి చేసినట్టు తన ప్రాపర్టీ మీద ఎక్కడ దాడి చేస్తాడు అని భయము భీతి ఇదే తప్పితే ఉన్న దమ్మున్న మగవాడు కాదు. దమ్మున్న మగవాడు అయితే ఆ రోజు ఎలాగ జగన్ ఖండించావో ఇవాళ రేవంత్ రెడ్డి గంట సేపు వెయిట్ చేస్తావా మా హీరోల్ని, మా సినిమా వాళ్ళని అంటే అంత చిన్నచూపు చూస్తావా అని అడగాలి. ఆ దమ్ము ఎక్కడిది? అక్కడ చంద్రబాబు అంటే దమ్ము లేదు, రేవంత్ రెడ్డి అంటే దమ్ము లేదు. అధికారం రావటం వరకే ఆయన దమ్ము. అధికారం రావడం వరకు ఎన్ని అబద్ధాలైనా ఆడాడు. ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు, వ్యభిచార గృహాలకు అమ్మేశారు, డామ్ డూమ్ డకార్ ఒక ఆఫీసర్ చెప్పాడు. ఇప్పుడు ఒక తొమ్మిది ఏళ్ళు ఆ ఆఫీసర్ ఆ సన్నాసి ఎవడో చెప్పలేదు ఇంతవరకు. అది అబద్ధం అని చెప్పి పార్లమెంట్లో తేలిపోయింది. ఆ అబద్ధాన్ని చెప్పిన ఆఫీసర్ ఎవడు, ఆ సన్నాసి రూప్ పేరు ఇప్పుడు చెప్పలేడు. అన్నీ అన్ని డ్రామాలు. అక్కడికి వెళ్ళిపోయి ఆల్రెడీ ఇదైపోయిన దీన్ని సీజ్ చేసిన షిప్ని ఆల్రెడీ ముందు రోజు కలెక్టర్ సీజ్ చేశాడు. ఆ షిప్ని ఈయన సీజ్ the ship అని కెమెరాలు పెట్టుకుని ఒక డ్రామా డ్రామా చేశాడు. తెర చూస్తే central government you shut up, seize the ship ఏంటి, అది వెళ్ళాల్సింది అరేబియాకి వెళ్ళి వెళ్ళిపోద్ది, nobody has got right to seize it అని చెప్పి చీ నోర్మే అన్నారు. ఏది నోరు మెదపల, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ చీ అన్న తర్వాత మెదపల. అలాగే పక్కనే ఉంది వైయావుల కేశవ్ యొక్క వియ్యంకుడి షిప్పు, ఆ షిప్పు దగ్గర కూడా వెళ్ళా. అది బియ్యం ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ముప్పై ఏళ్ళుగా వయ్య వియ్యంకుడు పోయారు. ఆ షిప్ దగ్గర కూడా వెళ్ళే దమ్ము లేదు చంద్రబాబుకి అంటే ఉత్సాహం, మళ్ళీ చంద్రబాబు ఏమంటాడు ఏమనుకుంటాడు. సో ఇవన్నీ అర్థమైపోయింది. అతను ఉన్నే జుట్టు ఎగరేసుకుని మాట్లాడే ఆవేశంగా ఏదో మాట్లాడి అబద్ధాలతోటి ముందుకెళ్ళే బాబు తప్పితే నిజాలు లేవు. పూటకో మాట, రోజుకో మాట, మెమరీ పవర్ కూడా లాస్ ఏమో అతనికి. నేను ఏం మాట్లాడేమో వాడు గుర్తుండదేమో పాపం, అందుకని రోజుకో మాట మాట్లాడుతున్నాడు. ప్రజలు అయిపోయింది, అతను హీనమైన పరిస్థితికి వచ్చాడు. అతను ఏం మాట్లాడినా విలువ లేదు, విలువలు పోగొట్టుకునేస్తాడు. విలువలు పోయిన మనిషి వాళ్ళ, విలువలు పోయిన పోయిన మనిషి, నిజాయితీ పోయే పోయిన మనిషి, ఆలో అనాలోచిత ఆలోచనలేని అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో మాట్లాడే మనిషి, ప్రశ్నగా వచ్చిన వాడు ప్రశ్నగా మిగిలాడు.
ఓకే,
ఇక జోకర్గా ప్రజలు చూస్తున్నారు కనుక అతని మాటల గురించి లెక్కే ఉంది.
నమస్కారం సార్.
ఏంటి?